ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనకున్న రకరకాల జబ్బుల్లో అన్నిటికంటే ప్రాణాలు పోవటానికి మొట్టమొదటి కారణమయ్యే, ఎక్కువ మంది చావుకి కారణమయ్యే జబ్బు గుండె జబ్బు. అలాంటి హార్ట్ సంబంధమైన సమస్యలతో ఈ రోజుల్లో చాలామంది ఇబ్బంది పడటానికి కారణం ఫిజికల్ యాక్టివిటీ సరిగా చేయకపోవటమే. గుండె ఆరోగ్యాన్ని మెరుగు చేయటానికి, గుండె జబ్బులు రాకుండా రక్షించటానికి, వచ్చిన వారికి భవిష్యత్తులో మళ్ళా గుండె జబ్బులు రిపీటెడ్గా డెవలప్ అవ్వకుండా కాపాడుకోవటానికి ఫిజికల్ యాక్టివిటీ అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఏ రకమైన వ్యాయామాలు ఎక్కువ ఉపయోగం అంటే ప్రాణవాయువుని బాగా తీసుకుంటూ శరీరాన్ని కదిపే వ్యాయామాలన్నీ బాగా ఉపయోగపడతాయి. ప్రాణవాయువు తీసుకునేటట్టు చేయకుండా శరీరంలో మజిల్స్ని, బాడీని స్ట్రెయిన్ చేసే వ్యాయామాలు హార్ట్కి అంత మంచిది కాదు. జిమ్ కానీ, బాగా విగరస్గా చేసే స్ట్రెయిన్ఫుల్ ఎక్సర్సైజెస్ కానీ ఇవన్నీ హార్ట్కి అంత మంచిది కాదు. తేలికపాటి వ్యాయామాలు, శ్వాస సంబంధమైన వ్యాయామాలు, ఎక్కువ ప్రాణవాయువుని తక్కువ శ్రమతో పంపించేవన్నీ చాలా చాలా మంచిదన్నమాట గుండెకు. అలాంటి వాటిలో ముఖ్యంగా సూర్య నమస్కారాలు. అందుకనే శ్వాస సంబంధంతో సూర్య నమస్కారాలు చేస్తారు. ఇక్కడ ఆసనాలు, అన్ని ఆసనాల్లో శ్వాస జోడించి శ్వాస తీసుకునేటట్టు ఆసనాలు చేపిస్తారు. ఈ రకమైనవన్నీ, దీనితో పాటు వార్మింగ్ అప్ ఎక్సర్సైజెస్, ఇవన్నీ కూడా శ్వాస జోడించి కనుక చేయగలిగితే ఇలాంటి ఫలితాలంతా కూడా గుండెకు ఎక్కువగా అందే అవకాశాలు ఉంటాయి. మరి ఏ విధమైన బెనిఫిట్స్ ఫిజికల్ యాక్టివిటీ వల్ల హార్ట్కి వస్తాయని ఆలోచిస్తే, మొట్టమొదటిది గుండెకు ఆక్సిజన్ కంటెంట్ బాగా పెరుగుతుందన్నమాట. రక్త సరఫరా బాగా పెరుగుతుంది కదా వ్యాయామం చేసేసరికి. శరీరానికంతా రక్త సరఫరా చేయాలంటే ముందు గుండె వేగంగా పనిచేయాలి కదా. అందుకని గుండెకి రక్త సరఫరా బాగా వెళుతుంది. గుండె రక్త సరఫరా ద్వారా ఆక్సిజన్ బాగా వెళుతుంది అనమాట. అందుకని గుండె హెల్దీగా ఉండటానికి ఆక్సిజన్ సప్లై బాగా పెరుగుతుంది. ఇక రెండవది, ఫిజికల్ యాక్టివిటీ చేయటం వల్ల బీపీ ఎప్పుడూ కంట్రోల్గా ఉంటుంది. మెడిసిన్స్ లేకుండా కూడా బీటా బ్లాకర్స్ మందులు ఎలా బీపీని కంట్రోల్ చేస్తాయో, రక్తనాళాలను వ్యాకోచించేటట్టు చేస్తాయో, ఎక్సర్సైజ్ అనేది న్యాచురల్ బీటా బ్లాకర్ లాగా రక్తనాళాలను వ్యాకోచం చేయడానికి ఉపయోగపడతాయి అన్నమాట. దీనివల్ల బ్లడ్ ప్రెషర్ రాదు. బ్లడ్ ప్రెషర్ వల్ల కూడా చాలామంది గుండె జబ్బులతో చచ్చిపోతున్నారు. బీపీ సైలెంట్ కిల్లర్ అంటారు. రక్తనాళాలన్నీ ముడుచుకుంటే ముడుచుకున్న రక్తనాళాల గుండా రక్తాన్ని పంపు చేయడానికి గుండె ఒత్తిడి పెంచాలి. అదే వ్యాయామాలు చేసేవారికి సహజంగా రక్తనాళాలన్నీ సాగుతాయి. ఎందుకు? వ్యాయామం వల్ల శరీరంలో అన్ని భాగాలుగా రక్తం వెళ్ళాలి. రక్తం వెళ్ళాలి అంటే ఆటోమేటిక్గా రక్తనాళాలు వ్యాకోచించటం వ్యాయామాలు చేసేటప్పుడు సహజంగా జరిగే ప్రక్రియ అన్నమాట. కాబట్టి ఆ వ్యాకోచం సహజంగా జరుగుతుంది కాబట్టి గుండెకు సులువుగా రక్తాన్ని పంపు చేయటం అయిపోతుందన్నమాట. ముడుచుకుంటే గుండెకు భారం, రక్తనాళాలు సాగితే గుండెకు సులభం అన్నమాట. ఈ ప్రక్రియ వ్యాయామాలు చేయటం వల్ల గుండెకి లాభం కలుగుతుందంటానికి, బీపీ కంట్రోల్లో ఉంటుందంటానికి కారణం అన్నమాట.
ఇక మూడవది, ఆహార పదార్థాలు మనం తిన్నవి వ్యాయామాలు చేసేటప్పుడు కొవ్వుగా మారే ప్రక్రియ తగ్గిపోతుంది. ఆహారాలు ఎప్పటికప్పుడు ఖర్చు అయిపోతూ ఉంటాయి. ఆహారాలన్నీ కొవ్వుగా మారుతుంటే బాడీలో ఫ్యాట్ లెవెల్, ఫ్యాట్ కంటెంట్ పెరిగిపోతుంది. ఫ్యాట్ కంటెంట్ పెరిగే కొద్దీ, ఆహారాలు కొవ్వుగా మారే కొద్దీ కొలెస్ట్రాల్ ప్రొడక్షన్ ఎక్కువైపోతూ ఉంటుందన్నమాట. బ్లడ్లో ఫ్యాట్ కానీ కొలెస్ట్రాల్ కానీ పెరిగే ఛాన్స్ ఫిజికల్ యాక్టివిటీ ఇవ్వదన్నమాట. కాబట్టి గుండె రక్తనాళాల్లో, ముఖ్యంగా కరోనరీ ఆర్టరీస్లో బ్లాకేజెస్, పూడికలు రాకుండా రక్షించడానికి వ్యాయామం బాగా సపోర్ట్ చేస్తుందన్నమాట. వ్యాయామాలు చేయటం అనేది గుండె ఆరోగ్యానికి మంచిదంటానికి అతి ముఖ్యమైన రీజన్ ఏంటంటే, ఇంకోటి బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గుతుంది వ్యాయామాలు చేసేవారికి. గుడ్ కొలెస్ట్రాల్ హెచ్డిఎల్ అనేది బాగా పెరుగుతుంది. గుడ్ కొలెస్ట్రాల్ ఏంటంటే చీపురులాగా రక్తనాళాల గోడల్ని ఊడ్చుకొచ్చేస్తూ ఉంటుందన్నమాట. కానీ బ్యాడ్ అనే ఎల్డిఎల్ని కూడా క్లీన్ చేసుకు బయటకు తీసుకొచ్చేస్తుంది. కాబట్టి గుడ్ కొలెస్ట్రాల్ అంటారు. అది పెరిగే పని వ్యాయామం చేస్తుంది అనమాట. అందుకని సెడెంటరీ వర్క్ చేసేవారికి గుండె జబ్బులు రావడానికి రీజన్ ఎక్కువ, ఎల్డిఎల్ బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువ తయారవుతుంది, గుడ్ కొలెస్ట్రాల్ తగ్గిపోతుంది. చెడు కొలెస్ట్రాల్ అంటే పేరుకుంటుంది కాబట్టి చెడు అంటారు, క్లీన్ చేస్తుంది కాబట్టి గుడ్ కొలెస్ట్రాల్ అంటారు. ఇది పెరగాలి, అది తగ్గాలి. ఈ రెండింటిని చక్కగా రెగ్యులేట్ చేసే పని వ్యాయామం చేస్తుంది అనమాట. తర్వాత లాభం తీసుకుంటే వ్యాయామాలు చేయటం వల్ల మజిల్ యాక్టివిటీ బాగా పెరుగుతుంది అనమాట. మజిల్ టోన్ బాగా పెరుగుతుంది. మజిల్స్ బాగా ఆరోగ్యకరంగా ఉండటం ద్వారా రక్తనాళాల్లో రక్తం ముందుకు బాగా జరగటానికి ఎక్కువ అవకాశం కలిగిస్తుంది. గుండె చిమ్మిన రక్తం బాడీ అంతా వెళుతుంది. మరి బాడీ నుంచి రక్తం అంతా మళ్ళీ గుండెకి చేరాలి కదా. రక్తనాళాల అంచులుంటే కండరాలు కూడా వ్యాయామం చేసేవరకు బాగా ఉండి రక్తాన్ని బాగా ముందుకు పుష్ చేస్తాయి అన్నమాట. కాళ్ళల్లో రక్తం పైకి ఎక్కాలి, మళ్ళా కాళ్ళల్లో ఉండే మజిల్స్ అన్ని వ్యాయామాలు చేసేవారికి మరి బాగా సెకండ్ హార్ట్లా పనిచేసి సులభంగా మరి పైకి వెళ్ళేటట్టు చేస్తాయి. అందుకని వ్యాయామాలు చేయటం వల్ల మజిల్ టోన్ బాగా పెరిగి బ్లడ్ సప్లై సులభంగా జరుగుతుంది అనమాట. వ్యాయామాలు లేని వారికి బిగిసిపోతాయి కండరాలు. కాబట్టి రక్త ప్రసరణ సంబంధమైన సమస్యలు ఎక్కువ వచ్చే అవకాశం వ్యాయామాలు చేయని వారిలో ఉంటాయన్నమాట. దీన్ని ఫిజికల్ యాక్టివిటీ మరి చక్కగా తగ్గించడానికి మంచిగా ఉపయోగపడుతుంది అనమాట. చివరి బెనిఫిట్ ఏంటంటే వ్యాయామాలు చేసే వారిలో స్కెలటల్ మజిల్స్ నుండి మయోకైన్స్, ఐఎల్ సిక్స్ అనే కెమికల్స్ ఎక్కువ రిలీజ్ అవుతాయి. ఇవేం చేస్తాయి అంటే యాంటీ ఇన్ఫ్లమేటరీగా ఉపయోగపడతాయి. ఈ యాంటీ ఇన్ఫ్లమేటరీ కెమికల్స్ ఏం చేస్తాయి అంటే గుండె రక్తనాళాల లోపల పొర ఏదైతే ఉంటుందో అక్కడ ఇన్ఫ్లమేషన్ రాకుండా రక్షించి రక్తనాళాలు స్మూత్గా హెల్తీగా ఉండేట్టు చేస్తాయి అన్నమాట.
కరోనరీ ఆర్టరీస్లో గుండె రక్తనాళాల లోపల పొర డ్యామేజ్ అయిందనుకోండి, అక్కడ రఫ్ అయిపోతుంది. ఆ రఫ్ అయిన చోట వెళ్ళి బ్యాడ్ కొలెస్ట్రాల్, ప్లేట్లెట్స్, మరి ఫ్యాట్స్ ఇట్లాంటివన్నీ డిపాజిట్ అయిపోతాయి అన్నమాట. దానివల్ల హార్ట్ బ్లాక్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆ ఇన్ఫ్లమేషన్ రాకుండా పొరలు హెల్తీగా ఉండటానికి ఫిజికల్ యాక్టివిటీ ఇట్లా ఉపయోగపడుతుంది అనమాట. కానీ గుండె జబ్బులు వచ్చిన వారికి మరలా భవిష్యత్తులో గుండె జబ్బు పెరగకుండా మరలా రాకుండా రక్షించడానికి వ్యాయామాలు చాలా చాలా మంచిదన్నమాట. అలాగే వారసత్వంగా గుండె జబ్బులు వచ్చే అవకాశాలు ఉన్నవారు కూడా ముందు నుంచి ఫిజికల్ యాక్టివిటీకి రోజు ప్రత్యేకంగా సమయం పెట్టుకుని ఒక గంట నుంచి రెండు గంటల సమయం పెట్టుకుని చేయగలిగితే గుండె జబ్బులు రాకుండా రక్షించుకోవడానికి అద్భుతంగా ఫిజికల్ యాక్టివిటీ ఉపయోగపడుతుంది అనమాట. డిన్నర్ తిన్న తర్వాత కాస్త చేతులు బాగా ఊపుతూ శ్వాసలు బాగా తీసుకుంటూ వాకింగ్ చేయటం అనేది చాలా మంచిది గుండెకి. అలాగే మార్నింగ్ టైం ఇప్పుడు చెప్పినట్టు శ్వాసలు బాగా తీసుకునే ఆసనాలు, ప్రాణాయామం, సూర్య నమస్కారాలు, వార్మింగ్ అప్ ఎక్సర్సైజ్లు ఇట్లాంటివి కనుక చేయగలిగితే ఏరోబిక్ వ్యాయామాలు చాలా చాలా మంచిదన్నమాట. అటు ఆహార నియమాలు, ఇటు ఫిజికల్ యాక్టివిటీ కనుక కొంచెం లైఫ్ స్టైల్లో భాగంగా చేసుకుని మార్చుకుని అందించగలిగితే దీర్ఘకాలిక సమస్యలైన గుండె జబ్బులు రాకుండా రక్షించుకోవటానికి చాలా మంచి అవకాశం కలుగుతుందన్నమాట. భారతదేశంలో ఎక్కువ శాతం మరణాలకి, అన్ని జబ్బుల కంటే ఎక్కువ అతి ముఖ్యమైన మరణాలకి కారణమయ్యే జబ్బులు రక్త ప్రసరణ సంబంధమైన సమస్యలు, గుండె జబ్బులు. ఈ రెండింటినీ రాకుండా నివారించుకోవటానికి ఫిజికల్ యాక్టివిటీ ఇన్ని రకాలుగా ఉపయోగపడుతుందని అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.